హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మన చెప్పాం కదా డాలర్స్ ఎలా వస్తాయి, అలాగే సెకండ్ మానిటైజేషన్కి యూట్యూబ్ ఏమేమి చూస్తుంది మొత్తం అన్నీ కూడా మనం చూసాం. సో ఫస్ట్ మానిటైజేషన్లో ఏమేమి అవుతాయంటే సూపర్స్, thanks, అలాగే షాపింగ్ అనేది మనకి ఓపెన్ అయ్యేసి వాటిని అనేది మనము ఆన్ చేసుకుంటాం అనమాట. సో మళ్ళీ సెకండ్ మానిటైజేషన్స్కి వన్ క్రో షార్ట్లో వ్యూస్ అన్నా లేకపోతే ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ అన్నా లాంగ్ వీడియోస్లో రావాలా. సో ఇవి వచ్చిన తర్వాత మనకి సెకండ్ మానిటైజేషన్కి అక్కడ యాడ్లు రావడానికి, అంటే మనకి యాడ్లు వస్తాయి కదా, మనం ఎప్పుడన్నా యూట్యూబ్లో లాంగ్ వీడియో ఓపెన్ చేసిన యాడ్ వస్తుంది కదా, అలాంటి యాడ్లు రావడానికి మనం అంటూ అక్కడ కొన్ని ఆన్ చేసుకుంటూ ఆ ఆన్ చేసుకోవడం వల్ల మనకి ఇంకా సెకండ్ మానిటైజేషన్ కంప్లీట్ అయిపోతుంది. ఈ సెకండ్ మానిటైజేషన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మీకు ఒక డౌట్ రావచ్చు, అసలు మనకి అమౌంట్ ఎలా జనరేట్ అవుతుంది అనేసి. ఈ అమౌంట్ ఎలా జనరేట్ అవుతుంది అనేసి అంటే, ఇప్పుడు మనం ఏదైనా ఒక లాంగ్ వీడియో అప్లోడ్ చేస్తాం, ఆ లాంగ్ వీడియోకి వ్యూస్ చూస్తుంటారు కదా, ఆ వ్యూస్కి లెక్క వస్తుంది, అమౌంట్ మనకి ఇంప్రూవ్ అవుతుందా లేదా వాచ్ టైంకి ఇంప్రూవ్ అవుతుందా అనేసి మీలో డౌట్ ఉండొచ్చు. దీంట్లో క్లారిఫై చేస్తాను. మీరు ఎప్పుడైనా కానీ మీరు లాంగ్ వీడియో అప్లోడ్ చేశారు, లాంగ్ వీడియోకి యాడ్ అనేది వస్తుంది. ఇప్పుడు ఒక్కొక్కసారి లెంత్ వీడియోకి వచ్చేసి మనకి దాదాపు థర్టీ సెకండ్స్ ఒక యాడ్ అనేది వస్తుంది, ఫిఫ్టీన్ మినిట్స్ ఫిఫ్టీన్ సెకండ్స్ ఒక యాడ్ వస్తుంది. అలాగే టూ యాడ్స్ కంటిన్యూ వచ్చే వీడియోస్ కూడా ఉంటాయి. ఈ యాడ్స్ని పూర్తిగా వేరే వ్యూవర్స్ మన వీడియో చూసేటప్పుడు చూసినట్టయితే మనకి అక్కడ డాలర్స్ అనేటివి ఇంప్రూవ్ అవుతాయి. ఒక డాలర్ వచ్చి ఎనభై మూడు రూపాయలు eighty three point something. So అది మనకి యూఎస్ఏ డాలర్ కాబట్టి అక్కడ కన్వర్ట్ అయ్యి మన ఇండియన్ రూపీస్కి మారుతుంది అనమాట. ఇక్కడ మీకు ఇంకొక డౌట్ రావచ్చు, ఇప్పుడు షార్ట్స్ మనము కరెక్ట్ ఫస్ట్ మానిటైజేషన్కి ఎయిటీ డేస్ అయింది, ఎయిటీ డేస్ లేదంటే సెవెంటీ డేస్ అయింది అనుకో ఫర్ ఎగ్జాంపుల్. మళ్ళీ ఫస్ట్ మానిటైజేషన్కి అప్లై అయిన తర్వాత నుంచి మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ నైంటీ డేసా అని మీకు డౌట్ రావచ్చు. అక్కడి నుంచి నైంటీ డేస్ కావచ్చు. మీరు ఎప్పుడైతే మీరు ఎప్పుడైతే షార్ట్ అప్లోడ్ చేసిన డేట్ నుంచి ఫస్ట్ మానిటైజేషన్కి సెకండ్ మానిటైజేషన్ కలిపి నైంటీ డేసే ఉంటాయి. ఈ నైంటీ డేస్ లోపల మీరు కంప్లీట్ చేసుకోవాలి. లేదంటే కనుక మీకు నైంటీ డేస్ ఏదానికి కంప్లీట్ అవుతుంటుందో వాటికి వచ్చిన వచ్చిన వ్యూస్ అన్నిటి కూడా లెస్ అవుతూ వస్తాయి. ఈ లెస్ అయ్యే వ్యూస్ ఎలా అవుతాయంటే చెప్పాను నిన్న వీడియోలోనే, ఒక్కటేసారి అన్ని వ్యూస్ తగ్గిపోవు. ఈ ఫర్ డే ఈరోజు ఎంత వ్యూస్ వచ్చి అవి తగ్గుతాయి, నెక్స్ట్ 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 అలా తగ్గుతా పోతుంటాయి. ఇంకొకటి మెయిన్ థింగ్ ఇక్కడ ఏమిటంటే, వ్యూస్ అనేటివి షార్ట్లు ఒక్కసారి క్లిక్ అయితే కనుక మ్యాక్సిమం వాటిని తీసుకోవచ్చు. లేదంటే కనుక లాంగ్ వీడియోస్ నుంచి ఒక్క లాంగ్ వీడియో మీరు పెట్టే లాంగ్ వీడియో ఏదైనా ఒక ఎయిట్ మినిట్స్ అట్లా థర్టీ ఫైవ్ కేక్ కన్నా రీచ్ అవుతే కనుక మీకు ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ సింపుల్గా వచ్చేస్తాయి అన్నమాట. లేదా షార్ట్ వీడియోస్ మంచిగా క్లిక్ అయితే ఒక్క వీడియో అయినా కూడా వన్ క్రో దాకా మనకి వెళ్ళిపోయే కెపాసిటీ అనేది కూడా మన ఛానల్ కూడా. ఎందుకంటే ఫస్ట్ ఛానల్ మొదలు పెట్టినప్పుడు అసలు ఏ వీడియోస్ పోవు, అది మనకి గ్రోత్ అయ్యేటప్పుడు మనకి యూట్యూబ్ అనేది రికమెండేషన్ చేస్తాయి. ఈ రికమెండేషన్ చేసినప్పుడు మట్టుకే మనకి షార్ట్లు కానీ లాంగ్ వీడియోస్ కానీ స్పీడ్గా వ్యూవర్స్కి అందడం, అలాగే వాళ్ళు షేర్ చేయడం, కామెంట్లు పెట్టడం, వీటి వలన మనకి ఇంకా ఇంకా ముందు ముందుకు వెళ్తూ ఉంటాయి. తప్పితే కానీ ఫస్ట్లో అయితే కానీ ఎవరికి కూడా వ్యూస్ రావు, వాచ్ టైం కూడా రాదు. ఇంకొక డాలర్స్ అనేటివి మనకి ఎన్ని డాలర్స్ వస్తే ఎన్ని డాలర్స్ వస్తే మనము పిన్కి అప్లై చేయొచ్చు, అసలు ఆ పిన్ ఎక్కడి నుంచి వస్తుంది అనే డౌట్ ఒకటి గుర్తుపెట్టుకుని నెక్స్ట్ వీడియోలో చెప్తుంది. అసలు మనకి ఫస్ట్ మానిటైజేషన్, సెకండ్ మానిటైజేషన్ రెండు కంప్లీట్ అయిపోయినాక ఇంకా తరువాత స్టెప్ వచ్చేసి మనకి పిన్ వెరిఫికేషన్ ఉంటుంది. ఈ పిన్ వెరిఫికేషన్ ముందు మనము ట్యాక్స్ ఇన్ఫర్మేషన్ ఫిల్ చేయాలి. ట్యాక్స్ ఇన్ఫర్మేషన్ ఒకటి గుర్తుపెట్టుకోండి. ట్యాక్స్ ఇన్ఫర్మేషన్ ఫిల్ చేసేటప్పుడు మీరు ఏదైతే ఆ డ్రైవింగ్ లైసెన్స్, ఆ ఓటర్ కార్డా, లేదంటే కనుక పాన్ కార్డ్ ఏదో ఒకటి ఇచ్చినప్పుడు ఒక్కటే సెలెక్ట్ చేసుకుని వాటిలో ఏది ఉంటే క్యాపిటల్ ఉంటే క్యాపిటల్, స్మాల్ ఉంటే స్మాల్, అలాగే అడ్రస్ సేమ్ అని ఇచ్చేసి ఎక్కడ కూడా మిస్టేక్ లేకుండా సేమ్ మీరు ఏ ప్రూఫ్ పెడుతున్నారో ఆ ప్రూఫ్ తగ్గట్టు ఇన్ఫర్మేషన్ అంతా కూడా అక్కడ ఫిల్ చేసేయండి. ఇది వచ్చేసి ఓన్లీ ట్యాక్స్ ఇన్ఫర్మేషన్. ఈ ట్యాక్స్ ఇన్ఫర్మేషన్ తరువాత మనకి పిన్కి అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అంటే సెకండ్ మానిటైజేషన్ అయిపోయిన తర్వాతనే మనం పిన్కి అప్లై చేయాలంటే కనుక అది అస్సలు కాదు, అస్సలు సెట్ కూడా కాదు. అసలు పిన్కి అప్లై చేయాలంటే ఇంకొంచెం రూల్ ఉందన్నమాట. సెకండ్ మానిటైజేషన్ అయిపోయిన తర్వాత కూడా మనకి పిన్ అప్లై చేయడానికి ఉండదు. ఆ పిన్ ఎప్పుడు అప్లై చేయాలి, అసలు ఆ పిన్ ఎలా వస్తుంది, ఆ పిన్ వచ్చినాక మనం ఏం చేయాలి, ఆ పిన్లో ఎన్ని డిజిటల్స్ ఉంటాయి, ఇవి మొత్తం పిన్ రావడానికి ఎన్ని డేస్ పడుతుంది, ఇవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో మీకు స్పష్టంగా చెప్తాను. ఈ వీడియోలో కేవలం సెకండ్ మానిటైజేషన్కి షార్ట్కి ఎలా కౌంట్ అవుతాయి డేస్, అలాగే సెకండ్ మానిటైజేషన్ ఇంకా మనకి ఏ ఎలా మనకి మనీ అనేది జనరేట్ అవుతుంది, ఓన్లీ ఫర్ యాడ్స్కి మటుకి, వ్యూస్కి వ్యూస్ పోతేనే మనకి యాడ్లు వస్తాయి అనమాట. ఇలా మనకి ఎర్న్ చేసుకోవచ్చు అనమాట. సో ఫుల్గా చూస్తే యాడ్ మనకి అమౌంట్ అనేది జనరేట్ అవుతూ ఉంటుంది. సో ఇంకొకటి, ఎన్ని డాలర్స్కి మనము విత్డ్రా చేసుకోవచ్చు, అసలు డాలర్స్ వచ్చినప్పుడు బ్యాంకుకి మనం వెళ్ళాలా వద్దా అనే డౌట్ అన్నీ కూడా నెక్స్ట్ వీడియో క్లారిఫై చేస్తాను. సో వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. మీకు కొత్తగా ఎవరైనా క్రియేటర్స్ ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. సో ఇన్ఫర్మేషన్ అంతా కూడా నేను పాస్ చేస్తాను. ఓకే, నెక్స్ట్ వీడియోలో మనకి డాలర్స్ ఎలా ఇంప్రూవ్ అవుతాయి, ఎన్ని డాలర్స్ వస్తే పిన్కి అప్లై చేయాలి, ఇవన్నీ చెప్తాము. సో ఈరోజు వీడియోలో కేవలం సెకండ్ మానిటైజేషన్ అసలు డాలర్స్ ఎలా వస్తాయి అనేది మనకి తెలుసుకోవడం జరిగింది. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుసుకుందాం. Bye friends.